హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో రైల్వే టికెట్ ఎట్లా బుక్ చేసుకోవాలనేది చూస్తున్నాము. train ticket book చేయడానికి నేను, మనోజ్ అన్న ఇద్దరం కలిసి రైల్వే స్టేషన్ పోతున్నాము.
ఇదంతా కూడా డోన్ రైల్వే స్టేషన్ పోయే దారండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ఫ్లైఓవర్. ఫ్లైఓవర్ నుంచి అలాగనే కింద సర్వీస్ రోడ్లో అట్లా వెళ్తూ ఉంటే రైల్వే స్టేషన్ వెళ్ళే దారి వస్తుంది. ఇది గాంధీ సర్కిల్. ఇక్కడ ఇదంతా కూడా కొత్తగా ఉన్న సిక్స్టీ సిక్స్ ఫీట్ రోడ్ అండి. ఇంతకుముందు రోడ్ చిన్నగా ఉండే, ఎంత రోడ్ వైడనింగ్ చేశారు.
ఈరోజు కూడా చాలా మంది ఓపెన్ చేసుకున్నారు కదా షాపులు.
అలాగనే వెళ్తూ ఉంటే municipal office, indoor stadium, function hall కూడా అసలుకు చాలా బాగా కనిపిస్తుందండి. ఇదంతా కూడా మొత్తము డోన్ రైల్వే స్టేషన్ వెళ్ళే మెయిన్ రోడ్ అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ఇండోర్ స్టేడియం ప్లస్ పక్కనే ఒక ఫంక్షన్ హాల్ మాదిరి, మున్సిపల్ ఆఫీస్, అన్నీ కూడా గవర్నమెంట్ బిల్డింగ్స్ అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది railway station main entrance. Railway station main ఎంట్రన్స్లో కూడా ఇప్పుడు అంతా కూడా రెనోవేషన్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి.
సార్ బలిస్తారు కదా.
ఇలా వెళ్తే ఫస్ట్ కౌంటర్ మనకు కనిపిస్తుంది. కౌంటర్ కౌంటర్లో టైమింగ్స్ అనేవి కూడా ఉన్నాయి. కౌంటర్లోకి వెళ్ళిన వెంటనే ఈ విధంగా ఒక ఫామ్ తీసుకోవాలి. ఫామ్లో డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. ఆ ఫిల్ చేసిన తర్వాత ఫిల్ చేసి పేమెంట్ యూపీఐ ద్వారా క్యాష్ ద్వారా ఇవ్వచ్చు.
సో ఈ విధంగా మనము టికెట్ బుక్ చేసి వచ్చిన తర్వాత ఈ విధంగా మనకు టికెట్ అనేది ఇస్తారు. ఈ విధంగా మనం అక్కడ పోయి టికెట్ బుక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పేపర్ బేస్డ్ టికెట్ అనేది ఇస్తారు.
అంతే అండి, మన టికెట్ ఇలా బుక్ చేసిస్తారు. కౌంటర్ టికెట్ కనుక బుక్ చేసుకున్నట్టయితే మనము ట్రైన్లో ట్రావెల్ చేసేటప్పుడు టీసీకి కౌంటర్ టికెటే చూపించాలి, ఫోన్లో వచ్చిన మెసేజెస్ సర్వ్ చేయరు.
ఈ టికెట్తో పాటు మనకు ఫోన్కి కూడా మెసేజ్ వస్తుంది. కానీ మనం కౌంటర్ టికెట్ తీసుకున్నాం కాబట్టి ఈ టికెట్ ఖచ్చితంగా మనం టీసీకి produce చేయాల్సి ఉంటుంది.
అంతే అండి. Bye, meet you in the next vlog.